నీవు అనుకున్నది సాధించాలంటే నువ్వు ఏం కావాలో, ఏమి అవ్వాలో అది అనుకున్నది సాధించాలంటే నువ్వు ఒక గోల్ అనేది పెట్టుకోవాలి. ఆ గోల్ లేకుండా నువ్వు ఏమి సాధించలేవు. నేనేదో అయితా, అదైతా, ఇదైతా అనుకుంటే కాదు, అలా ఎవ్వరు సాధించలేరు. నువ్వు అనుకున్నది ఏమిటి, దాన్ని గోల్ రీచ్ కావాలనేది ఉండాలి. ఆ గోల్ పెట్టుకోవాలి. ఆ గోల్ లేకుండా నువ్వు ఎప్పటికీ సాధించుకోలేవు. ఆ గోలు నువ్వేం కావాలో దాన్ని రాసి పెట్టుకో. ఒక నోట్బుక్ తీసుకొని నువ్వు ఏం అవ్వాలో దానికి ఒక నోట్బుక్ తీసుకొని రాసుకో. ఐఏఎస్, ఐపీఎస్, సాఫ్ట్వేర్ ఏదన్నా కానీ అది నీవు గోల్ అనేది నువ్వు పెట్టుకోవాలి. అది నువ్వు ఒక నోట్స్లో రాసుకో. ఆ నోట్స్లో రాసుకొని ఎప్పటికీ నువ్వు దాన్ని పాటించాల. నేను ఒక అది అవుతాను, అది కావాలా, ఆ జాబ్ సంపాయాలా అనుకుంటే కాదు. జాబ్ సంపాయడం పెద్ద గొప్ప కాదు. దాంట్లో నువ్వు అనుకున్నది ఏది అనేది ఒక కంపెనీ పెట్టడం గోల్. ఆ కంపెనీ పెట్టి పది మందికి ఉద్యోగం ఇవ్వడం గోల్. లేదు ఒక హాస్పిటల్ కట్టించు, అది ఒక గోల్. దాన్ని రన్నింగ్ చేయి. ఏదైనా కానీ కంపెనీ పెట్టాలనుకుంటే అది ఒక గోల్. లేదు నువ్వు ఇంకా ఏదన్నా కానీ నీ జాబే అనుకో, దాన్ని కానీ నువ్వు రాసి పెట్టుకో. ఆ రాసి పెట్టుకొని ఊకట్లా మూలకు పడేస్తే కాదు, దాన్ని ఎప్పుడు దాన్ని సాధించాలా. నువ్వు లేస్తే అదే కనపడాలా, పడుకుంటే అదే కనపడాలా. నీ నువ్వు ఎప్పుడు పోతే అప్పుడు నీ గోల్ని రీచ్ అవ్వాలన్నదే ముఖ్యం. దాని మీదే నీ దృష్టి, నీ మనసు అంతా దాని మీదే ఉండాలి. అలా ఉండాలంటే నీవు కొన్ని పాటించాలి. నీ గోల్ నువ్వు ఎన్ని సంవత్సరాల్లోపు కావాలా అనుకున్నది నువ్వు నోట్స్ నోట్బుక్లో నోట్ చేసుకో. నీ చదువు అయిపోయిన తర్వాత ఇన్ని సంవత్సరాల కల్లా నేను ఈ గోల్ నా అనుకున్నది సాధించాలా అని నీవు నోట్ చేసుకో. ఆ నోట్ చేసుకునే దాన్ని నీవు అనుసరించాల. అనుసరించాలంటే నీవు అన్నం తినే కాడ నువ్వు ఏం గోల్ కొట్టాలనుకున్నావో దాన్ని ఎదురుగా రాసి పెట్టుకో.
అన్నం తినే కాడ నువ్వు ఏం గోల్ కొట్టాలో నువ్వు అన్నం తింటుంటే నీకు ఎదురుగా అది కనపడాలి. ఇంకొకటి, నువ్వు రీడింగ్ రూమ్లోన, చదువుకునే రూమ్లోన నువ్వు ఏం కావాలో దాన్ని రాసి పెట్టుకో. నీకు కనబడేటట్టు నీకు ఎదురుగా గోడకు కానీ నీకు ఎక్కడ పోతే అదే కనపడాల. గోల్ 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 అన్నదే నువ్వు సాధించాలన్నదే నువ్వు భోంచేసేటప్పుడు కానీ, పడుకునేటప్పుడు కానీ, చదువుకునేటప్పుడు కానీ, ఇంకోటి నీ బెడ్రూమ్లో పడుకుంటే ఇలా ఎల్లా పడుకుంటే పైన కనిపించుకో, రాసి పెట్టుకో. నువ్వు పడుకున్నా కానీ అదే కనపడాలి, లేస్తే అదే కనపడాలి. నువ్వు ఎక్కడ పోతే అక్కడ నీ గోల్ అన్నది ఖచ్చితంగా నీకు కనపడాలి. అప్పుడే నువ్వు కష్టపడి సాధించుకోగలవు. నేనేదో ఓకే అనుకుంటే అది కాదు. నేను ఐఏఎస్ కావాలా, ఐపీఎస్ కావాలా, సాఫ్ట్వేర్ కావాలా, ఒక కంపెనీ పెట్టాలా, ఇలా ఊక అనుకొని ఇడిచిపెడితే నువ్వు ఎప్పటికీ సాధించుకోలేవు. నీ గోలు, నీ కళ నెరవేరాలంటే నీవు కొన్ని పాటించక తప్పదు. అదే నువ్వు ఎక్కడ పోతే, నువ్వు ఏడ ఉంటే ఆడ అది కనపడాలి. భోంచేసేటప్పుడు, చదువుకునేటప్పుడు, పడుకునేటప్పుడు ఇవి ఖచ్చితంగా నీ కంటికి కనపడాలి. అప్పుడే నీ గోల్ అన్నది సాధించగలవు. ఇంకోటి, నువ్వు గోల్ కొడతా అని నువ్వు రాసి పెట్టుకున్నా, నువ్వు అనుకున్నా, ఎవరికైనా చెప్పినా వాళ్ళు నిన్ను ఎగతాళి చేసేవాళ్ళు ఉంటారు. ఆ ఎగతాళి చేసే వాళ్ళని చూసి నువ్వు ఆగిపోకూడదు. ఎవరినైనా ఎగతాళి చేస్తారు. వాయబ్బా ఆ యప్ప ఇదైతా అంట అంట అని నీ ఇంట్లోన కానీ, నీ బయట కానీ, నీ ఇంటి ముందు, నీ ఇంటి వెనక, ఇంటి పక్కల, ఆ సైడు ఈ సైడు ఎప్పటికైనా కానీ ఎవరైనా కానీ నిన్ను ఎత్తి పొడిసే వాళ్ళు ఖచ్చితంగా ఉంటారు. అప్పుడు నువ్వు వెనక్కి తగ్గకూడదు. ఎవడైనా కానీ నీకు కంటికి పడితే ఏం నీ గోల్ అయిందంటే కాలే, ఏమైందా, జాబ్ కొడితేవా అంట అని అనేవాళ్ళు ఎక్కువ ఉంటారు. వాళ్ళు ఉన్నంత, వాళ్ళు నిన్ను టచ్ చేసినంత నీలో కసి పెరుగుతుంది. నీలో కసి పెరగాలి, నిరుత్సాహ పడకూడదు. వాడెవడో నన్ను ఏదో అంటాడని నిరుత్సాహపడితే నీ జీవితం, నీ లైఫ్ నీవు దెబ్బతింటావు. వాడు నిన్ను ఎగతాళి చేసినంత వరకు నీలోన బాలు భూమికి కానీ గోడకు కానీ కొడితే ఎలా ఎగిసి వస్తుందో, వాడు నిన్ను చూసి అవలాయి చేసినప్పుడల్లా, విసిగించినప్పుడల్లా నీవు ఆ గోడ బంతిలాగానే పైకి ఎగిరిపడాలి. నీవు వాళ్ళు ఏదో అనుకుంటారని నీవు ఊరక ఉంటే అది నువ్వు ఎప్పటికీ సాధించుకోలేవు నీ గోల్ ఉన్నది. ఎవరినైనా కానీ ఎగతాళి చేసేవాళ్ళు కంపల్సరీ ఉంటారు. వాళ్ళు వాడు ఎగతాళి చేసేవాడు ఉన్నంతసేపు నీ గోలు నువ్వు అనుకున్నది సాధించడానికి వాడే నీకు ముఖ్య కారణం. నువ్వు సాధించడానికి అలాంటి వాళ్ళు ఉంటేనే నువ్వు సాధించగలవు, లేదంటే నువ్వు సాధించుకోలేవు. వాళ్ళని చూసి నువ్వు సిగ్గుపడి కానీ నేను ఇది సాధించలేనని కానీ అనుకుంటే నీవు సాధించలేవు ఎప్పటికీ. నేను సాధిస్తాననే గట్టి నిర్ణయం తీసుకోవాలి. అంతేకాని వాడు ఎగతాళి చేస్తాడని నువ్వు వెనకడుగు వేసినావనుకో ఎప్పటికీ ముందడుగు వేయలేవు. నిన్ను ఎంతమంది అయితే ఎగతాళి చేస్తారో నీవు అంత పైకి అంత ఎత్తుకి ఎదగగలవు. నన్ను అంతమంది ఎగతాళి చేస్తారని నువ్వు చిన్నబోయి దాన్ని సాలిస్తే సాలించుకుంటే నీ జీవితం అన్నది అక్కడనే ఉంటుంది. నువ్వు ఎప్పటికీ ముందుకు రాలేవు. నిన్ను బాగా ఉండడానికి కోరుకునేది తల్లి, తండ్రి, గురువు ఇలాంటి వాళ్ళు కోరుకుంటారు. కానీ నీవు ఎప్పుడైతే నిన్ను ఎగతాళి చేసేవాడు ఉంటాడో వాడే వాడే నువ్వు పైకి ఎదగడానికి అతి ముఖ్య కారణమయ్యేది. వాడు ఎంత అంటాడో నువ్వంత కసిగా తీసుకోవాలి. అలాంటి వాళ్ళు ఉన్నంతసేపు నీకు నువ్వు నువ్వు పైకి ఎదగగలవు. అంతేగాని అలాంటి వాళ్ళు నిన్ను ఎత్తి పొడిచే వాళ్ళు లేకపోతే నువ్వు ఎదగలేవు. వాళ్ళనే ఒక టాలెంటెడ్గా తీసుకోవాలి, వాళ్ళతోటి ఒక ఛాలెంజ్గా తీసుకోవాలి. నువ్వు నేను అయి చూపిస్తా, నేను సాధించి చూపిస్తా, నా గోల్ ఏమిటో నేను కొట్టి చూపిస్తాను అని నువ్వు అనుకున్నది సాధించే వరకు నువ్వు భోంచేసే కాడ కానీ, పడుకునే కాడ కానీ, చదువుకునే కాడ కానీ నువ్వు అనుకున్న గోల్ని నీ కంటికి ఎప్పుడు కనపడేలాగా రాసి పెట్టుకో. అప్పుడే నీ గోల్ అన్నది కొడతావు. ఊకే అనుకొని నువ్వు ఊరక ఉంటే నువ్వు ఎప్పటికీ కొట్టలేవు, నువ్వు అక్కడనే ఉంటావు. ఇది బాగా గుర్తుపెట్టుకో. ఖచ్చితంగా నువ్వు ఎక్కడ ఉంటే అక్కడ నువ్వు ఏం చేస్తున్నావో దాని గురించి, నీ గోల్ గురించి రాసి పెట్టుకో. నువ్వు బయటికి పోతే దాని మీదే ఉండాలి నీ ధ్యాస, కాలేజీకి పోతే దాని మీదే ఉండాలి, బడికి పోతే దాని మీదే ఉండాలి. అంతేగాని నేను ఏదో ఊరికే అనుకుంటే అనుకుంటాను నేను అవుతాను అంటే నువ్వు ఎప్పటికీ కాలేవు. నీ గోల్ సాధించాలంటే నీకెప్పుడు దృష్టి దాని మీదే ఉండాలి. అది నీకు నీ కంటికి ఎప్పుడు కనపడుతూనే ఉండాలి. అప్పుడే నువ్వు కసిగా చదువుకోగలవు, అప్పుడే నువ్వు కసిగా నీ అనుకున్నది సాధించుకోగలవు.